అచ్చమ్మగారికి బ్రహ్మోపదేశమిచ్చిన బ్రహ్మంగారు. స్వామివారు ప్రసన్నంగా ఆమెను చూస్తూ, అమ్మా, నీ కోర్కె నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తోంది. ఇప్పుడు నీ మనసు నిర్మలమైనది. నీవు బ్రహ్మోపదేశాన్ని పొందడానికి అర్హురాలివయ్యావు. కనుక భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపించు. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః అని ఆమెకు బీజసంపుటంతో కూడిన ఆ మహామంత్రాన్ని ఉపదేశించి, తల్లి, నీవు నిత్యం భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపిస్తే ఇదే నీకు సద్గతికి దోవ చూపిస్తుంది. ముందు ముందు నీకు అద్వైతాన్ని కూడా బోధిస్తాను అని చెప్పారు. అచ్చమ్మగారు మంత్రోపదేశాన్ని పొందిన ఆనందంతో స్వామివారి పాదాలను ముమ్మారు భక్తితో కళ్లకద్దుకుని అనంతరం చేతులు జోడించి, స్వామీ, రవ్వల కొండ గుహలో తమరేదో గ్రంథం వ్రాస్తుండగా నా కళ్లతో చూసి ఆనందించాను. స్వామి, ఆ గ్రంథము దేనికి సంబంధించినది? ఆ గ్రంథములోనున్న విషయాలను నాకు బోధించండి అని వేడుకుంది. వీరబ్రహ్మంగారు మందహాసం చేసి, అమ్మా, నేను వ్రాసిన ఆ గ్రంథాన్ని భవిష్యద్గ్రంథము అని దేవతలు, మహర్షులు స్తుతిస్తారు. ఆ గ్రంథములోనున్నవన్నీ దేవరహస్యాలు. అవి సామాన్య మానవులకు సులభంగా బోధపడవు. కేవలం బ్రహ్మజ్ఞానులకు మాత్రమే ఆ భవిష్యద్గ్రంథము బ్రహ్మానందాన్ని కలిగిస్తుంది. అయితే ఆ భవిష్యద్గ్రంథము సామాన్య మానవులకు చేరువ చేయాలనే లక్ష్యంతో నేను దాన్ని నేటి మానవ భాషలో రచించాను. దానికి Kalagnanam అని పేరు పెట్టాను. ముందు తరాల వారు ఈ గ్రంథాన్ని Brahmamgari Kalagnanam అని వాడుకగా పిలుచుకుంటారు. ఈ కాలజ్ఞానాన్ని తెలుసుకుని నా భక్తులై నన్ను ఆశ్రయించిన వారు ఇహపర సుఖాలను పొందితరిస్తారు. ఇప్పుడు నీవు బ్రహ్మ జ్ఞానమును పొందుటకు తగిన అర్హతను సంపాదించావు కనుక నీకు నా కాలజ్ఞానమును బోధిస్తాను. శ్రద్ధగా ఆలకించు అని చెప్పి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తాము రచించిన కాలజ్ఞానాన్ని అచ్చమ్మగారికి ఈ విధంగా బోధించారు.